సార్ ఇప్పుడు
నెల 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 అవుతున్నది. ఇప్పుడు ఈ కోసి నెల అవుతున్నది.
మెప్మా మెప్మా సెంటర్ రైతులందరూ కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది సార్.
ఇప్పటిదాకా ఓ ఏ నాతుడు వచ్చింది లేదు, చూసింది లేదు, ఆడ అట్లు లేపింది లేదు.
కళాశాలలు కాలేజీ డిగ్రీ కాలేజ్ వద్ద ఉన్న సెంటర్లో ఈ రెండు రోజుల భారీ వర్షాలకు పూర్తిగా లాకలు లాకలు వచ్చినాయి.
ఇగో మూడు ఆనలు పడ్డాయి, మూడు ఆనలకు నానిపోయినాయి.
దయచేసి మాకు ఇప్పటికైనా ఈ రోజు నుంచి, ఎందుకోసమంటే ఎలాంటి తరుగు లేకుండా వచ్చిన ధాన్యాన్ని కూడా యథావిధిగా వెంటనే అట్లాగే తూకాలు వేసి వెయ్యని అట్లని కూడా వెంటనే తూకాలు వేయాలి సార్. దయచేసి ఎలాంటి కడత లేకుండా మీరు హామీ ఇస్తే ఇక్కడ రైతులందరం కూడా మేము బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం
ఇగో అన్న అన్న చెల్లెళ్ళకు అనుబంధం ఉన్నది కానీ పంట పండించే రైతుకు అనుబంధం లేదు. రైతును చూడకచ్చిండ్రు. రైతును ఎంత చూస్తారో అన్న చెల్లెళ్ళ అనుబంధం కూడా అట్లనే ఉంటది. పంట పండించినాము, పంట కూడా ఇది ఎంత చేస్తే ఎంత పంట పండింది ఏం కథ. కొంత వ్యవసాయదారు అన్నలు కూడా రాజకీయాలలో ఉన్నారు, వ్యవసాయదారు లేని అన్నలు కూడా రాజకీయాలలో తిరుగుతున్నారు. ఆనకు కూడా ఏదో బాధ కలిగి ఈ అడ్లను కొనుగోలు చెయ్యాల. మా రైతుల మీద మీరు అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా మీరు ఇది చెయ్యకుండ్రి.
రైతులందరూ కూడా చేయడం జరిగింది.
మేము ఇప్పుడు అందరం రైతు బంధులము, అన్న చెల్లెళ్ళము, అన్న చెల్ల అన్న చెల్లెన్న లెక్క అందరము రైతు బంధులము కూర్చుండి పంట పండించినాము.
ఎందుకంటే
మాకు బాధ అయింది. మేము ఒక్క తడ ధర్నా చేస్తున్నాము. ఎమ్మెల్యే గాని కలెక్టరే గాని ఇప్పుడు గెలిచిన రేవంత్ రెడ్డి అన్న గాని జర మా మీద దయ చేసి రైతుకు ఎక్కడైనా గాని మోసకారణం చెయ్యకుండా మోసం చెయ్యకుండా రేవంత్ అన్న నువ్వు గెలిచినప్పుడు గెలక ముందు అన్ని చెప్పినావు, గెలిచినాకట ఇప్పుడు మా రైతు మీద అన్ను పోస్తున్నావు, మా కడుపు మీద ఒక రైతు ఎత్తేసినావు. ఆ రైతుని పక్కకు తొలుగా కొట్టేసి మా అడ్ల ధర ఏందో నువ్వు మాకు ఏమి కడత లేకుండా మా అడ్లను నువ్వు కొనాలా, డబ్బులు వెంటనే మా ఖాతాలల్లో వెయ్యాలా.
కడత లేకుండా
రైతుకు బాధ పెట్టకు, రైతుకు కన్నీరు తీయకుండా పంట పండించిన పంటని కొనాలా, లేకుంటే కాదు.
ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని డిగ్రీ కాలేజ్ కాలేజ్ యొక్క సెంటర్, మెప్మా సెంటర్ కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇక్కడ రస్తారోకో చేయడం జరిగింది. ఎందుకోసమంటే గత నలభై రోజులు గడుస్తూ ఉన్నా అక్కడ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో తూకాలు వేయలేకపోతా ఉన్నారు. తూకాలు వేసినటువంటి మొన్నటి వరకు తూకాలు వేసినటువంటి వడ్లు తీసుకెళ్తే వడ్లేమో నాలుగు కిలోలు కడతా, ఐదు కిలోలు కడతా అంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ప్రభు ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు చెప్పింది ఏంటి? ఎలాంటి తరుగు లేకుండా కడతా లేకుండా మేము తూకాలు వేస్తామని చెప్పి చెప్పిండ్రు. రెండు రోజుల నుంచి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇగో ఈ రకంగా మొలక వచ్చింది, ఇగో ఈ మొలక ఈ మొలక వచ్చింది. ఈ మొలక వస్తే ఈ మొలక వస్తే మళ్ళీ దీన్ని బాగు పెట్టి ఆరబోయాలంటున్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా మీరు ఇప్పటికన్నా కానీ తడిచిన ధాన్యాన్ని వెను వెంటనే తూకాలు వేసినటువంటి బస్తాల్ని తీసుకెళ్ళండి. అట్లాగే తూకాలు వేయని కుప్పలన్నింటినీ కూడా వెను వెంటనే తరుగు లేకుండా తూకాలు వేసి వెను వెంటనే రెండు రోజుల్లో రైస్ మిల్లకు పంపించాల్సిందిగా కోరడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు మాకు ఫోన్లో స్పష్టమైన హామీ ఏసీపీ ద్వారా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మేము రెండు రోజుల్లో వెంటనే తరుగు లేకుండా తూకు తూకాలు వేసి పంపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ వెంటనే హామీ ఇవ్వకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున ఆందో ఆందోళన కార్యక్రమం ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మళ్ళీ రేపు రెండు రోజుల తర్వాత మళ్ళీ ఉంటుంది, ఇంకా పెద్ద మొత్తంలో వస్తుంది.
జై జవాన్.